కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులపై పెట్టే అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమంలో వైసీపీ నాయకులతో మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. స్థానిక MGR municipal bus stand centre ఆవరణంలోని doctor BR Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ సెంటర్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులతో కలిసి భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. రైతుల సమస్యలపై ఆర్డీఓ పావనికి అన్నదాత పోరు పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులకు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం పూర్తిగా మొండి చేయి చూపించిందన్నారు. రైతులకు అందాల్సిన ఎరువులను దళారుల ద్వారా బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు టీడీపీ నాయకులు అమ్ముకోవడం సిగ్గుచేటన్నారు. రైతులకు ఎప్పుడూ వైఎస్సార్సీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాక్షస పాలన సాగిస్తుందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతుల్ని ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, రైతులు పాల్గొన్నారు.
అందరూ శాకాహారులే, యూరియా బస్తాలేడబాయ లచ్చలో లచ్చన్న. ఈ లుచ్చగాళ్ళ రాజ్యంలో బచాగాళ్ళ బతుకుల లచ్చలో లచ్చన్న. రైతుల్ని అరెస్టు చేస్తామన్న చంద్రబాబు నాయుడు
రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి. యూరియా అడిగినందుకు రైతన్నలను అరెస్టు చేస్తామన్న చంద్రబాబు నాయుడు
రాజీనామా చేయాలి.
రైతన్నల యూరియాని దొంగిలించిన వెంటనే
అరెస్ట్ చేయాలి.
నాయకత్వం బ్లాక్ మార్కెట్ కు తరిగిచ్చిన కూటమి నాయకులు కూటమి నాయకులు రైతన్నల యూరియాని దొంగిలించిన తెలుగుదేశం నాయకులు వెంటనే.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. మైక్ అతను ముందుకు వెనక్కి రావాలా? జై జగన్! జై జిందాబాద్! యూరియా వెంటనే!
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం.
నా మైక్ వెనకబడ్డానా?
రైతు వ్యతిరేక పార్టీ నశించాలి, నశించాలి.
నశించాలి,
రైతు వ్యతిరేక పార్టీ నశించాలి.
నశించాలి, వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మేకపాటి నాయకత్వం, మేకపాటి విక్రమ్రెడ్డి నాయకత్వం, మేకపాటి విక్రమ్రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. బ్లాక్ మార్కెట్ తరలించి.
ఫార్మర్ రైతులు పాపం పడే ఇబ్బందులు చాలా ధరలు వచ్చి గమనిస్తూ దాదాపు వేరే లెవెల్స్లో రిప్రజెంట్ చేయాలని ప్రయత్నించాము. చాలా తీవ్రంగా జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎస్పెషల్లీ మన ఆత్మకూరు
ఇబ్బంది పడుతుంది, నేను ఫాలోఅప్ చేస్తాను సార్. అలాగే ఈ విషయం కూడా ఉన్నతాధికారుల దృష్టికి
తీసుకెళ్తే ఇప్పుడే ఆ సెంటర్స్ ఓపెన్ చేస్తే ముందు ఎప్పుడు ఈ ఇబ్బంది ఫేస్ చేయలేదు. రేట్ ఎంత మరీ దారుణంగా ఎప్పుడు రాదు. ఇది మళ్ళీ ఈ ఇబ్బంది మళ్ళీ రాకుండా టొబాకో ఫార్మర్స్ మొన్న జరిగింది, ఇప్పుడు మళ్ళీ వరేసే వాళ్ళకి జరుగుతుంది. ఇది మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పి మమ్మల్ని కోరుకుంటున్నాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 హళ్ల complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.